రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వెరైటీ PRAJWAL SEEDS వారి త్రిబుల్ ఆర్ వెరైటీ అండి. చూడండి చెట్టు హైట్ చూడండి ఎంత ఎత్తు పెరిగిందో, ఎగ్జాక్ట్లీగా దాదాపుగా నాలుగు అడుగులు పైన ఉందండి. తర్వాత కాపు కూడా చూడండి, తలకొమ్మ దాకా కూడా చూడండి కాపు ఎలా ఉందో, బాగా దగ్గర దగ్గర గెనుపు చిక్కదనంతో కాపు బాగుందండి. పండిన కాయ కూడా చూడండి ఒకసారి, రంగు క్వాలిటీ కూడా చూడండి అండి, కాయ సైజ్ ఎలా ఉందో. ముప్పై ఆరు వచ్చండి, ముప్పై ఆరు వచ్చు మొత్తం అటు ఇటు మెలసకపోయింది. పనకొమ్మలు కూడా చూడండి ఎలా ఉన్నాయో, కింద నుంచి కూడా కాపు బాగా చిక్కదనంతో ఉందండి. ప్రజ్వల్ సీడ్స్ వారి త్రిబుల్ ఆర్ వెరైటీ అండి, పిఎస్ త్రిబుల్ ఆర్ వెరైటీ. కాయ క్వాలిటీ, కాయ సైజు, రంగు, ఇప్పుడు ఉన్నటువంటి ఫ్లవరింగ్ అండి, అన్నీ చూడండి, మీరు అబ్జర్వ్ చేయండి, బాగుంది. కాయ సైజు కూడా చూడండి, ఇంత సైజు వచ్చిందండి. జాగ చాలా వరకు వంద నుంచి నూట ఐదు గింజలు దాకా ఉంటున్నాయండి. కాటాకు వస్తుంది, దిగుబడి అధిక దిగుబడి వచ్చడానికి అవకాశం ఉందండి. రైతు సోదరులందరూ అధిక దిగుబడులు సాధించాలంటే మన ప్రజ్వల్ సీడ్స్ వారి త్రిబుల్ ఆర్ వెరైటీ వేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.
PrajwalSeeds.